హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం అండి. ఫ్రెండ్స్, మరి మాకైతే బాగా వర్షం పడుతుంది, ఇక్కడ బాగా పడుతుందండి. మీకు పడుతుంది అక్కడ వర్షం? మాకైతే పడుతుందండి ఫ్రెండ్స్. మరి నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానో చెప్తాను ఫ్రెండ్స్ మీకు. అది ఏంటంటే చాలా మనసు అయితే చాలా బాధగా ఉందండి, కానీ కంట్రోల్ చేసుకోలేము. గుర్తుకు రానని చెప్పే గుర్తుకొస్తే కనుక చాలా బాధ అనిపిస్తుంది. మానసికంగా చాలా బాధపడుతున్నాను నేను. అందుకే మీతో షేర్ చేసుకుందామని నేను మీ ముందుకైతే వచ్చానండి. అది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరి గురించి కాదు, నా లైఫ్ గురించి, నా గురించే చెప్దామని మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్ నేను. మరి ముందుకైతే వెళ్దాం. మరి ఆ బాధ ఏంటనేది మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. నేను ముందుగా చెప్పాను కదా మనసు బాధగా ఉందని, ఆ బాధ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మరి నా గురించి మీకు తెలుసు కదా, నేను ఇది వరకు ఈ వీడియో చే వీడియో చేసినప్పుడు ఆ వీడియోలోనే కూడా చెప్పాను, ఏమంటే నేను సింగిల్, నాకైతే హస్బెండ్ లేరని చెప్పాను. హస్బెండ్ ఎందుకు లేరంటే మా పా మా పాప, మాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. బాబు చదువుతున్నాడు, పాప చిన్న పాప జాబ్ చేస్తుంది, పెద్ద పాపకైతే పెళ్లి చేశాను నేను. అదే పాప పెద్ద పాపకి ఫైవ్ ఇయర్స్ అప్పుడు మా ఆయన నేను విడిపోయామండి. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇరవై నా ఇరవై ఐదు సంవత్సరాలు అయితే అయిందండి మేము విడిపోయి. అయినప్పటికీ కూడా మా ఆయన నేను చాలా గొడవలు పడ్డాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, పెద్ద మనుషులకి వెళ్ళాము, సెటిల్మెంట్లకి వెళ్ళాము. ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రతి దగ్గర పెట్టానండి. అయినా మా ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఒక అమ్మాయిని ఉంచుకున్నాడు, ఆ అమ్మాయితోనే ఉంటున్నాడు. ఆ అమ్మాయికి పిల్లలు ఇంకా వాళ్ళు ఏదో కింద మీద పడుతున్నారు, మనల్ని కాదనుకున్నాడు, వదిలేసాడు. తా తన బాధ ఏదో తను ప పడుతున్నాడండి, నా బాధ ఏదో నేను పడుతున్నాను. ముగ్గురు పిల్లలతో నన్ను వదిలేసినప్పటికీ కూడా నా మా అమ్మ మా నాన్న నన్ను చేరదీశారు. నాకు ఏ చిన్న స్థలము కూడా ఇచ్చారండి. ఆ స్థలంలో ఇల్లు కట్టుకుని పిల్లల్ని పెంచుకుంటూ కష్టపడుకుంటూనే ఈ స్థాయికి అయితే వచ్చానండి ఈ రోజుని. మరి మా బాబుకు సంవత్సరం అండి, పెద్ద పాపకు ఐదో సంవత్సరం అప్పుడు వదిలేశాడంటే పెద్ద పాపకు ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే, పిల్ల సెకండ్ ఇయర్ చదివిందండి. అయితే నేను చేసిన తప్పు ఏంటంటారేమో మీరు అడగొచ్చు. పెళ్ళి చే పెళ్ళి అయితే చేసానండి. పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది రాగానే పెళ్లి చేశాను. ఎందుకు చేశాను అంటారేమో, నేను చూస్తే ఆడదాన్ని, నా పిల్లలు రేపొద్దున్న పది మందిలో మాట పడాలేమో అన్న ఒక్క నాలో ఒక భయాన్ని గురించి పాపకైతే పెళ్లి చేశానండి. నేను పెళ్లి చేశాను, కానీ నేను మోసపోయానండి. మీరు కూడా మోసపోవద్దు, తొందరపడొద్దు. మన ఆడపిల్లని బయటికి ఇచ్చే ముందు వాళ్ళ వెనకాల పరిస్థితి ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను ఎలాంటి వాడు, అతని ఫ్యామిలీ ఎలాంటిది, అసలు వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిది అన్నీ ముందుగా తెలుసుకోండి. నమ్మించడానికి చాలా చెప్తారు, చాలా విధాలుగా మైమరిపించేస్తారు. అలా నేను మోసపోయానండి, మీరు మోసపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పాపకి పద్దె పద్దెనిమిది రాగానే పెళ్లి చేయాలనిపించింది. అమ్మ చదువుకుంటానంది, కానీ నాకైతే చదివించి స్తోమత అయితే లేదమ్మా, వద్దు పెళ్లి చేసుకో, రేపు పొద్దున్న పది మంది పది రకాలుగా మాట్లాడతారు, నేను నేను కష్టపడిన పెంచినా సరే పది ఆడ ఆడపిల్ల అంటే నిందలు ముందే వేస్తారని నా భయంతో అయితే పెళ్లి చేసేసాను. నేను చేశానండి. ఇదంతా ఒక పది రోజుల్లో వారం రోజుల్లో జరిగిపోయింది అంతనే సంబంధం రావడం. ఏ ఆ కుర్రోడు అప్పుడు దాకా మంచిగానే నటించాడండి. పెళ్లి చేసుకున్నాక చేసుకున్న కట్నం గురించి మాట్లాడారు. రెండు లక్షల కట్నం అయితే ఇచ్చాను, నాలుగు కాసులు బంగారం అయితే పెట్టానండి. తర్వాత సామానం అంటే లక్ష రూపాయలు సామానం వరకు పెట్టాను. డ్రెస్సింగ్ టేబుల్, మంచం, బీరువా, తర్వాత కుర్చీలు, మొత్తం ఇంట్లో కావాల్సిన సామానం అన్నీ అన్నీ పెట్టేశానండి. ఇబ్బంది ఏమీ లేదు. అయితే అలాగ కొద్ది రోజులు సంసారం చేశారు. చేసిన తర్వాత పాప అయితే నీళ్ళు పోసుకుంది, మా పెద్ద పాప. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా బాగానే ఉన్నారు అప్పటి వరకు. ఆడ హాస్పిటల్కి జాయిన్ చేశానండి. తాడపల్లి తాడేపల్లిగూడెము హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కే జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత పాపకి డెలివరీ అయిందండి. శుక్రవారం పూట పాప పుట్టింది. వాళ్ళైతే బాబు కావాలనుకున్నారు, పాప పుట్టింది. పాప పుట్టడంతో ఆడపిల్ల పుట్టిందా అని అదొక ఇన్సల్ట్గా చూసారు అక్కడ, ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. మరి నా కూతురు నాకు తప్పదు కదా, మనం పెళ్లి చేసిన తర్వాత రెండు పురుళ్ళు అయితే పోయాలి కదండి. అందుకనని నా ధర్మ ప్రకారం నేనైతే చేశానండి. చేశాను, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ జరిగినాయి. పాపనైతే ఐదో నెలలు పంపించేశానండి. ఇంకా అప్పటి నుంచి అయితే గొడవలు అయితే మొదలైనయండి. మొదలైపోయినాయి. ఈ అబ్బాయి అదో సైకో సైకోలాగా ఉండేవాడు. పిల్లకి పిల్లోడికి అతనికి అత్తమాల గొడవలే, దెబ్బలాట్లే. ఏ రోజుని మనస్ఫూర్తిగా సంసారం అయితే చేయనివ్వలేదండి ఇంటి దగ్గర. చేయనివ్వకపోయేటప్పటికి అలాగే ఉంటున్నారో చేస్తున్నారో చాలా దిక్కులను అయితే పెట్టానండి. మరి ఈ సమస్య పరిష్కారం పోలీస్ స్టేషన్కి వెళ్ పోలీస్ కేసు పెట్టలేదని మీరు నన్ను అడగొచ్చు. పెట్టానండి. చేబ్రోలు పోలీస్ స్టేషన్లో పెట్టాను. సంవత్సరం తిరిగాము. తర్వాత ఆ సంవత్సరం తిరిగిన తర్వాత పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్కి ఒప్పుకున్నాడండి. ఒప్పుకుని మా ఆవిడ నేను ఏం గొడవ పడము, చేయము, చందం, మనం బాగా చూసుకుంటానని చెప్పుకుని తీసుకొచ్చాడు బయటికి.
తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులైతే బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడండి. తర్వాత నేను చేసిన పొరపాటు ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లోడు మళ్ళీ పాప మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది, అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టిన తర్వాత సర్లే అలా ఉంటున్నారు. ఉండేటప్పటికి వాళ్ళు సొంత ఇంటి దగ్గరే ఉంటున్నారండి. సొంత ఇంటి దగ్గరే ఉంటే ఆ సొంత ఇంటి దగ్గర మరి అత్తగారికి ఈవిడికి మామగారికి మరి గొడవలు అయితే వచ్చినాయి. మరి ఇప్పుడు ఒక ఆడపిల్లని పరాయి ఇంటి నుంచి వచ్చిన బిడ్డని మనం అత్తమాల వేధిస్తూ ఉంటే పడుకుంటుంది, తినేస్తుంది, చేసేస్తుంది, చెందేస్తుంది అంటే ఇప్పుడు కష్టపడి కష్టపడి ఇది లేదు చంటి బిడ్డ తల్లి ఎలా ఎలా పనికి వెళ్తుందండి. ఫస్ట్లో మాటలు ఏంటంటే మా ఇంట్లో మా ఇంట్లోకి వచ్చిన కోడలు బయటికి వెళ్ళకూడదు, నాకు ఒక్కగానొక్క కొడుకు అనేసి వాళ్ళ నాన్న అయితే చెప్పాడండి. చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగే ఉంటున్నారు. ఒక రోజైతే ఇంటికి గొడవ పడ్డారంటండి. గొడవ పడితే వాళ్ళ నాన్న ఏం చేశాడంటే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోరా అని పంపించేశాడంట. బయటికి వెళ్ళిపో అని సామాను ఇంట్లో ఉన్న సామానం అంతా రోడ్డు పైన పడేశారు. పడేసి నా ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు నాకు పుట్టలేదు అది ఇది అని అంటే, అప్పుడు నా నేను పని చేస్తాను కదండి టైల్స్ దగ్గర, అది మీకు తెలుసు. నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేనైతే వెళ్ళానండి. నేనైతే వెళ్ళి అసలు ఏంటి గొడవ ఎందుకు వచ్చింది ఏంటి అని అంటే, గొడవ ఎందుకు వచ్చింది, ఇడు నా ఒంట్లో ఉండొద్దు, ఈయన బయటకు పంపించే అనేసి పంపించేసి వెళ్ళిపో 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 అని అన్నాడు. తలుపులకు తాళం వేసేసుకున్నాడండి, బండి తీసేసుకున్నాడు. వాళ్ళ నాన్న బడా దోస్తు ఒకటి బండి అయితే కొన్నాడు. ఆ బండి తాళాలు కూడా తీసేసుకున్నాడండి. ఆ బండి తాళాలు కూడా తీసేసుకుని శుక్రవారం పూట బయటకైతే గెంటేశాడు. అప్పుడు ఎలాగా ఏం చేస్తాం, ఏం చేస్తే దీనికి పరిష్కారం అవుతుంది అవుతుంది అని ఒక నిమిషం ఆలోచించని, అర్థం చేసుకొని అర్థం చేసుకొని అర్థం చేసుకొని చాలా మాటలు అయితే పడ్డాను ఫ్రెండ్స్. అయినప్పటికీ వద్దన్నాడు. అప్పుడు ఇతను మా అల్లుడు ఏం చేశాడంటే బయట బండి పురమాయించుకుని సామానం అంతా బండిలో ఎక్కించుకుని నా ఇంటికి అయితే వచ్చేసారండి. వచ్చేస్తే ఏం చేయను, బండి లేదు చేతిలో, పై పనికి బయట పనికి అలవాట్లు అతనికి ఉంది చిన్నప్పటి నుంచి, కాకపోతే బయట పని అలవాటు లేదని అయితే చెప్పుకొచ్చాడండి. అయినప్పటికీ కూడా ఏం చేశాడంటే ఇంకా పిల్ల కూడా అంది, అమ్మ మా ఆయన బయట పనులకి కట్టేయాలమ్మా, చీప్గా చూస్తారు, ఏదన్నా బండి అయితే కొనివ్వమ్మా అని అయితే చెప్పిందండి. బండి ఆ బండి కొనివ్వనా, ఏ బండి కొనివ్వనా అని నేను అడిగానండి. అని అడిగితే అలాగా ఒక నెల ఉన్నాము. నెల వరకు ఇంట్లోనే ఉన్నారు. పెంచాను మొత్తం పిల్లల్ని, సామాను అన్నీ వేసుకొస్తే బంగారులా చూసుకొచ్చానండి, తేడా ఏం రానివ్వలేదు. అతను కూడా అలాగే ఉన్నాడు. కాకపోతే ఈ నెల రోజుల్లో జరిగిన సిచ్యువేషన్ ఏంటో మీకు చెప్తాను వినండి ఫ్రెండ్స్. మరి నాది తప్పు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఏ మళ్ళీ ఒకవేళ నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ అని మీతో మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి, అందులో కొంచెం మీరు చెప్పే మాటల్లో మీరు చెప్పే కామెంట్లో ఏమన్నా తె తెలియని విషయాలు నాకు ఉంటే కనుక నా బ్రెయిన్కి ఎక్కుతాయని నేను మీ మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నేను అవి ఓకేనా, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నా కూతురు లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. తర్వాత ఏంటంటే తర్వాత ఏం తర్వాత బండి కావాలన్నాడండి. మాది డాబా. అయితే నేను ఏం చేశానంటే మా డాబా షో కాగితాలు షూరిటీ పెట్టి బండి అయితే తీసుకున్నానండి. బండి కూడా మీకు చూపిస్తాను నేను. బండి అయితే తీసుకున్నాను. బండి తీసుకున్నాక అలాగా ఉంటున్నారు. అలాగా ఉంటే బండి తీసుకున్నారు. పిల్లనైతే డ్వాక్రాలో పెట్టానండి. పిల్లని డ్వాక్రాలో పెట్టి రెండు లక్షలు తీసుకున్నాను. లక్ష ఎనభై వేలు తీసుకున్నానండి డ్వాక్రాలో పెట్టి. అది ఆ అబ్బాయికే ఇచ్చేసాను. బయట నేనైతే నెల నెల పని చేసుకున్న డబ్బులు కష్టపడితే మనం సడన్గా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు ఒక రూపాయి ఎవరిస్తారో అనే ఆలోచన నాకు ఉంటుందండి. నేను కష్టపడ్డ దాంట్లో, పిల్ల కష్టపడ్డ దాంట్లో ఒక రూపాయి నెలకు ఒక రెండు చీట్లు అయితే కట్టుకునేదాన్ని అండి. రెండు లక్షల రూపాయలు నెల నెల ఒక ఎనిమిది వేల రూపాయల కాడికి చీట్లు అయితే కట్ కట్టేదాన్ని అండి నేను. ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు, ఒక రూపాయి వేస్ట్ చేయను. ఉన్నంతలో ఒక పూట వండుకుని రెండు పూటలు గడుపుకునే టైప్ అండి నాది. నేను ఎవరి జోలికి వెళ్ళనండి, ఎవరిని అడగను. నా రూపాయి నేనే ఒబ్బుడు చేసుకుంటాను ఫ్రెండ్స్. మరి ఏ అది అలాగ అయిపోయినప్పటికీ కూడా ఆ రెండు లక్షల సీటు కూడా పాడేసి అతనికే ఇచ్చాను. అతనికి ఇచ్చిన తర్వాత అక్కడికి నాలుగు లక్షలు అయినాయి. మరి వాళ్ళు ఏం చేసుకున్నారు అనేది మనకు తెలీదు. వాళ్ళ నాన్నగారు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత రూపాయలన్నీ అయితే పెట్టేసావు పెట్టేసావు చేసేసావు అని అని అన్నాడు. కానీ అతను నా సొమ్ము నేను వృధా చేసుకున్నాను, కానీ నేను అతని సొమ్ము అయితే నేను ఏ రోజుని తినలేదండి. పిల్ల దగ్గర బంగారం అంతా తాకట్టేశాడు, ముత్తూట్ బ్యాంకులో అయితే పెట్టేశాడండి. పెట్టేసిన తర్వాత ఆ బ్యాంకులో మరి పెట్టుకున్నాడు. మూడు కాసులు తాడు ఉండాలి, నాలుగు కాసులు బంగారం, మరి అన్నీ ఏం చేశాడో అతనికి తెలవాలి, అయ్యి నాకైతే తెలియదండి. నా ఇంట్లోంచి వెళ్ళిపోయారు. భీమడోల్లో కాపురం అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. మరి భీమడోల్లో కాపురం పెట్టారు. పిల్లలకి సంవత్సరం నుంచి స్కూల్ ఫీజు అయితే కట్టలేదంట. పిల్లలు చదువులు ఆగిపోయినాయి. ఇక్కడికి మూడు నెలలు అయింది. ఇద్దరు గొడవపడి విడిపోయి అతని దారిన అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు బండి వేసుకుని. ఆ బండి సంవత్సరం అంతా వాడుకుని వాయిదాలు కట్టకపోతే ఆ బండి నేను ఇప్పించిన బండి నాకు తీసుకొచ్చి నా ఇంటి దగ్గర అప్పచెప్పేశాడండి. అప్పచెప్పేస్తే నేనేం చేశానంటే బయట వాళ్ళకి బేరం పెడదామని బేరం పెడితే అప్పుడు మళ్ళీ ఫైనాన్స్ వాళ్ళకి ఫోన్ చేసి నీ బండి నీకు ఇచ్చేసాను, వెళ్ళి తెచ్చుకోండి అని అన్నాడు. ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆ బండి అట్టుకుపోయారండి. ఇప్పుడు షార్టేజ్ వచ్చింది. ఆ బండి కంపెనీ వాళ్ళు అమ్మకానికి పెడితే ఆరు లక్షల యాభై వేలు వెళ్ళిందంట. మొత్తం బండి అయితే పన్నెండు లక్షలు అంటండి. మరి మిగతా అమౌంట్ కట్టాలి కదా ఫ్రెండ్స్. మరి నా షూరిటీ ఉంది, నా బిల్డింగ్ ఉంది, నా బిల్డింగ్ మీద లోన్ తీసుకొచ్చాను. నా జీవితము ఇటు చావాలో ఇటు బతకాలో ఇటు లేదా ఎవరికైతే తెలియదు ఫ్రెండ్స్. నాలో బాధ చాలా వేదన అయితే ఉంది ఫ్రెండ్స్. మరి మీతో అందుకే షేర్ చేసుకుంటున్నాను. ఏ అది అయిపోయింది. పిల్లల స్కూల్ అయితే పోయిందండి. ఇప్పుడు పెళ్ళం వద్దంట, భార్య వద్దంట, ఏం పీకుతావో పీక్కో, నేనేంటి నీకు రూపాయి ఇచ్చేదని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ ఆ వెనకాల వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇతనికి సపోర్టు బాగానే. అంటే అవి వాడుకుని ఎవరి పిల్లలు ఉన్నారండి వదిలేయడానికి? కరెక్టే ఫ్రెండ్స్. మరి నేను తల్లిని కాబట్టి నేను దగ్గర పెట్టుకుని నా కూతురిని నా బిడ్డని నేను చూసుకోగలుగుతున్నాను. మొన్న సామాను వేసుకెళ్ళిపోమని భీమడోలు పోలీస్ స్టేషన్లో భీమడోలు ఇలాగే పిల్ల ఇద్దరు కొట్టుకున్నారంటే ఎక్కడ పడితే అక్కడ అతను కరిచేయడం అండి, కరిచేయడం, కొట్టుకోవడం, గోడకేసేసి తల కొట్టేసుకోవడం, లేకపోతే నన్ను బీరు సీసాలు పగలగొట్టి పొడి చేశారు, లేకపోతే నన్ను కత్తెట్టి చంపేశారు, లేకపోతే రౌడీలు తీసుకొచ్చేస్తుంది మీ అమ్మ. ఇప్పుడు ఒక పెద్ద మనుషులు తీసుకెళ్తామండి మనం, కాపురం సరిచేసి బాగుండాలని బా చక్కబడతారనే కదండి ఒక మనుషుల్ని తీసుకెళ్ళేది. ఇప్పుడు పోలీ చేబ్రోలు పోలీసు వారి మాట కూడా వినలేదు, పెద్ద మనుషుల్లో తగులు పెట్టించాము వినలేదు. సరే అని భీమడోళ్ళు మొన్న గొడవ పడితే మేము పిల్లల్ని తీసుకుని వెళ్ళామండి. అతను హైవే రోడ్డు అంట ఏం చేశాడంటే ఐసర్ వ్యాను వేసుకుని పిల్లల్ని, భార్యనే పిల్లల్ని మమ్మల్ని నా కొడుకుని గుద్దేపోయాడు. మేమైతే రోడ్డు పక్కనే భీమడోలు గేట్లో రోడ్డు పక్కనే రైసులు అదే ధాన్యము రాసులు ఉంటే ఆ రాసుల మీద అయితే పడిపోయామండి. అదేమో పోలీస్ భీమడోలు పోలీ పోలీసు ఎస్సీ గారు చూశారు. చూసిన తర్వాత అప్పుడు ఏం చేశారంటే ఆ బండి ఆఫ్ చేశారండి. బండి ఆఫ్ చేసి ఆ బండిని సీల్ చేసి స్టేషన్కి అయితే తీసుకెళ్లారండి. స్టేషన్కి అయితే తీసుకెళ్తే స్టేషన్కి వెళ్ళిన తర్ తెల్లారి ఇప్పుడు మేము వెళ్ళామండి. మా మేము ఫోన్ చేసాము, వన్ జీరో టూకి ఫోన్ చేసాము. మమ్మల్ని రమ్మన్నారు, ఫోటోలు తీసుకున్నారు, పిల్లల్ని తీసుకున్నారు. ఆ పిల్ల చెప్పవలసిన బాధలన్నీ ఆ పిల్ల చెప్పింది. అతను అతను లోపల ఉన్నాడు. ఈ నైట్ నైట్ జరిగింది ఏంటంటే ఇప్పుడు రాజకీయాన్ని కూడా ఇందులో సపోర్ట్గా వాడుకుని అతను బయటకు వచ్చి చాలా ఇంతున్నాడండి. మరి ఏమనుకోవాలి ఫ్రెండ్స్, మీరు ఒకసారి చెప్పండి నాకు. నా బిడ్డ జీవితం అయితే చాలా రిస్కుల్లో ఉందండి ఫ్రెండ్స్. మీరు మీరు ఏదైనా సొల్యూషన్ చెప్తారని నేను మీకు వీడియో అయితే నేను పెడుతున్నానండి. ఇది లైవ్కి వెళ్తుందని నాకు తెలుసు, వెళ్ళినా పర్వాలేదండి. నేను ఏదన్నా తప్పు చేసి పొరపాటు మాట్లాడితే కనుక, పొరపాటుగా అతన్ని ఏమైనా నిందింతే కనుక నేను బాధపడాలి. ఎవరు బిడ్డలు ఉన్నారో వాడుకుని వదిలేస్తాకే నేను తప్పు చేశాను తెలుసో తెలియకో. మీరు మట్టుకుని ఎలాంటి తప్పు చేయకండి ఫ్రెండ్స్. మరి ఫ్యామిలీ గురించి వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని మనం ఆడపిల్లని ఇచ్చేటప్పుడు లక్షలు పోసి మనం ఇచ్చేటప్పుడు మన బిడ్డ గురించి మనం ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. మీరు మీరు ఎలాంటి తప్పు అయితే చేయొద్దు ఫ్రెండ్స్. మరి ఓకేనా? ఇప్పుడైతే పరిష్కారం అనేది లేదు, నా బిడ్డ జీవితానికి లేదు. నాకు భర్త లేకుండా, నా బిడ్డకే భర్త లేకోకుండా నేను ఎంతగానో పోరాడాను. ఎవరి మాట వినలే, పోలీసుల మాట వినలేదు, పెద్ద మనుషుల మాట వినలేదు. భీమడోలు పోలీసు వారు ఏం చెప్పారంటే, భీమడోలు ఎస్సీ గారు చెప్పారండి, ఇలాగ మరి ఏలూరు వెళ్ళిపోండి అమ్మా, మీరు ఏలూరు వెళ్ళి ఏలూరులో పెట్టుకోండి, మీ సమస్య ఇక్కడ క్లియర్ అవ్వదు అంటే. మరి పోలీసు వారు సమాధానం చెప్పుకోకుండా అసలు మరి ఏలూరు డైరెక్ట్ వెళ్ళిపోమంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళకే కదండి ఫోన్ వచ్చేది. అవునండి, మళ్ళీ ఇంకా ఏలూరు దాకా వెళ్తే ఇంకా జీవితం పిల్ల జీవితం అలరైపోద్దేమో, ఇంకా గోల అయిపోద్దేమో అని నా బిడ్డ అయితే మానసికంగా చాలా బాధపడుతుంది ఫ్రెండ్స్. మరి ఏ ఏంటంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలో ఏం చెందాలో, ఒక పక్కన బాధ వేదన అనేది అన్నీ అయితే నాలో నా నెత్తి మీద ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేశాను. ఆడపిల్ల జీవితము చాలా ఇదిగా ఆలోచించి ఇవ్వండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను తొందరపడి నా బిడ్డ విషయంలో చాలా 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 మోసపోయాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఇంకో పిల్ల ఉంది పెళ్ళికి, ఈ పిల్ల లైఫ్ చూసి ఆ పిల్ల నాకు పెళ్ళి వద్దంటుంది. దాని జీవితం నాశనం చేసావు, నా జీవితం ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు అని నా బిడ్డ అయితే నన్ను నిలదీసి అడుగుతుందండి. పిల్లలకి స్కూల్ పెట్టి దగ్గర దగ్గర పది రోజులు పదిహేను రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది. పిల్లలు స్కూల్ పోయినాయి, స్కూల్ సర్టిఫికెట్లు కూడా బేవడంలోనే ఉన్నాయండి. సంవత్సరం అంతా ఫీజు కట్టలేదంట. అక్కడికి ఫోన్ చేసి అడిగితే ముప్పై వేలు కట్టమంటున్నారు. మొన్నే పదివేలు కట్టే సామానం వేసుకొచ్చానండి. ముప్పై వేలు ఇప్పుడు ఈ బయట సీటీలు రెండు లక్షలు నేనే కట్టుకొస్తున్నాను, డ్వాక్రా కట్టుకొస్తున్నాను. పైన ఇంకొక ఆయన దగ్గర వారం చీట్లు అయిన దగ్గర ఏమో లక్ష యాభై వేలు ఇప్పించానండి. ఇప్పుడు చూసారా నేను ఎన్ని రిస్కుల్లో పడ్డానో. బంగా ఆయన బంగారం పోయింది, ఆ బండి ఇప్పుడు ఓ సంవత్సరం ఇప్పుడు అగ్రిమెంట్ రాసుకుంటారంటే నేను సంతకం పెడితే అగ్రిమెంట్ అవుతుంది. అగ్రిమెంట్ అయిన తర్వాత వాళ్ళ పేరు మీదకి వెళ్తుంది నేను ఇప్పించిన బండి. మరి మిగతా అమౌంట్ నాలుగు లక్షలు ఐదు లక్షలు షార్టేజ్ వస్తుందండి ఫ్రెండ్స్. ఇటు బిడ్డ గురించి బాధపడాలో, ఇటు బాకీల గురించి బాధపడాలో, లేకపోతే ఏదైనా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలో అనేది ఎవరికైతే తెలుస్తలేదు ఫ్రెండ్స్. మరి నా బాధ నా వేదన అంతా కూడా మీ మీతో షేర్ చేసుకుంటే ఏదన్నా సొల్యూషన్ చెప్తారు అనే యొక్క కారణం చొప్పునైతే నేనైతే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మరి ఇది కరెక్ట్గా అతను కూడా చూస్తాడో చూడాలి. చూసిన తర్వాత ఈ సమస్యలు అన్ని అన్నిటికీ కూడా పరిష్కారం అయితే రావాలి ఫ్రెండ్స్. చూసిన తర్వాత కామెంట్ చేస్తారు కదా, నలుగురు అడుగుతారు కదా, ఏంట్రా మీ అత్తగారు ఇలా వీడియో పెట్టింది ఏంటి పరిస్థితి అని. రేపన్న రోజుని నాకంటూ ఏదన్నా జరిగిందంటే కేవలం అతని వల్లేనండి. నా బిడ్డ కానీ నేను కానీ ఏదన్నా అయినా ఏదన్నా చేసినా మొత్తం ఆ అబ్బాయి కారణమేనండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను పెట్టిన వీడియో మీరు అర్థం చేసుకుని నా నా గురించి మీరు ఒకసారి ఆలోచించి, నా బిడ్డ గురించి ఒకసారి అలా ఆలోచించి మీరు ఏ నిర్ణయం తీసుకోమంటే ఫ్రెండ్స్ మరి నా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. మరొక వీడియోతో రేపు పొద్దున మళ్ళీ కలుస్తానండి. Bye bye.